హాయ్, హలో, నమస్తే. నేను మీ చుక్కా సైదులు, తెలంగాణ లెక్చరర్స్ ఫోరం రాష్ట్ర కార్యదర్శి. మరి నేడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి శుభాకాంక్షలు. మరి రాష్ట్రం మొత్తం కూడా, దేశం మొత్తం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క జన్మదినాన్ని జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తన చిన్ననాటి నుండి ఎన్నో బాధలను అనుభవిస్తూ, ఎన్నో సమస్యలు అధిగమిస్తూ, ఆయన యొక్క చదువును పూర్తి చేసి, మరి నేడు మనకి ఈ యొక్క భారత రాజ్యాంగం అనేటువంటి యొక్క వ్యవస్థని ఏర్పాటు చేసి, దాని ద్వారానే ఈరోజు గ్రామాలు కావచ్చు, పట్టణాలు కావచ్చు, మున్సిపాలిటీలు, దేశం, రాష్ట్రం మొత్తం కూడా అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ద్వారానే ఈరోజు మనం ఈ యొక్క పరిపాలన అనేటువంటిది కొనసాగిస్తున్నాం. కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహం అనేటువంటిది ప్రతి గ్రామంలో కూడా ఉండే విధంగా ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టాలని చెప్పేసి నా యొక్క సూచన, సలహా తెలియజేస్తా ఉన్నా. వెనుకబడిన తరగతులకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, మధ్య తరగతి కావచ్చు, అన్ని వర్గాల వారికి మేలు చేసే విధంగా ఈ యొక్క రాజ్యాంగం ఉంది. అందరూ కూడా, అన్ని వర్గాల వారు కూడా ఈయన యొక్క రాజ్యాంగాన్ని తెలుసుకోవాలి. ఖచ్చితంగా ప్రతి దగ్గర కూడా ఈ యొక్క మీటింగులు పెట్టి, ఈ యొక్క జన్మదినం సందర్భంగా కావచ్చు, లేదా ప్రతి సమస్య దగ్గర కూడా అంబేద్కర్ గారిని స్మరించుకొని ఆయన యొక్క విషయాలన్నీ కూడా ప్రజలందరికీ కూడా తెలియజేసే విధంగా ఉండాలి. అంతేకాకుండా మనకు ఓటు లేనటువంటి సమయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఓటు హక్కును కల్పించి మనం కూడా ఈ యొక్క రాజ్యాంగంలో భాగస్వామ్యం కావాలి, పరిపాలనలో భాగస్వామ్యం కావాలని చెప్పేసి ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు కల్పించి వాళ్ళని మామూలు స్థితి నుంచి ఉన్నత స్థితిలోకి తీసుకువెళ్ళినటువంటి ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది. కాబట్టి మనం ప్రతి గ్రామంలో కూడా అంబేద్కర్ విగ్రహం ఉండే విధంగా చొరవ తీసుకోవాలి. ఈరోజు రిజర్వేషన్ ద్వారా పొందినటువంటి ఉద్యోగం కావచ్చు, రిజర్వేషన్ ద్వారా పొందినటువంటి పదవులు కావచ్చు, ఏవైనా కూడా కొంతమంది మేధావులు అనేవాళ్ళు, కొంతమంది చదువుకున్న వాళ్ళు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, రాజ్యాంగం, అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగాన్ని తీసుకొని ఉన్నత స్థాయికి పోయి మర్చిపోతా ఉన్నారు చాలా వరకు. కాబట్టి అలాంటి వారికి కూడా గుర్తు చేయాల్సిన బాధ్యత పౌరుగా మన మీద ఉన్నది. ఎందుకంటే ఆయన యొక్క ఫలాలను అనుభవిస్తూ రాజ్యాంగం ద్వారా, రిజర్వేషన్ ద్వారా పొందినటువంటి ఉద్యోగాన్ని మరి అలా జాతికి ఎలాంటి సేవ చేయకుండా, ఆ జాతిని పట్టించుకోకుండా ఉంటున్నటువంటి కొంతమంది కూడా ఉంటున్నారు. వాళ్ళందరూ కూడా ఈ యొక్క మేల్కొల్పాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా పదవి పొంది మరి తన జాతికి ఎలాంటి మేలు చేయనటువంటి వ్యక్తులను కూడా మనం తట్టి లేపాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు రాజ్యాంగం రచించిన అంబేద్కర్ యొక్క స్ఫూర్తిని తీసుకోకుండా అలా జాతిని, అంతేకాకుండా ప్రతి గ్రామంలో, అదేవిధంగా విద్యాలయాలలో, అదేవిధంగా మంచి సమూహం ఉన్నటువంటి ప్రదేశాల్లో కూడా ఈ యొక్క విషయాలన్నీ కూడా తెలియజేయాలని కోరుతా ఉన్నా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జన్మదినం సందర్భంగా మనం అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, పుస్తకాల బహుకరణ కావచ్చు, అదేవిధంగా జాతిని మేల్కొల్పేటువంటి సందేశాలు అనేటువంటివి ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నా. అంతేకాకుండా నేను నా వంతుగా 2019 ఒక సంవత్సరంలో మన నారగూడెం అనేటువంటి గ్రామంలో అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఎందుకంటే ఇంతవరకు ఆ ఊర్లో మనకి ఎలాంటి విగ్రహాలు అనేటువంటివి లేవు జాతీయ నాయకులకు సంబంధించినటువంటి. మరి ఈ యొక్క అంబేద్కర్ గారి యొక్క విగ్రహం ఉండాలని చెప్పేసి 2019లో గౌరవనీయులు ఎమ్మెల్యే వేముల వీరేశం గారి యొక్క ఆధ్వర్యంలో మనం ఆ యొక్క విగ్రహాన్ని కూడా పెట్టడం జరిగింది. అంతేకాకుండా జగ్జీవన్ రావుది, జ్యోతిబా పూలే యొక్క విగ్రహాలు పెట్టి, ఎందుకు విగ్రహాలు పెడుతున్నామా అంటే ఈ విగ్రహాల ద్వారా వాళ్ళు చేసినటువంటి గతంలో వాళ్ళు మన జాతి కోసం, మన దేశం కోసం చేసినటువంటి విషయాలను గుర్తు తెచ్చుకోవడం కోసం మనము ఈ యొక్క విగ్రహాలను కూడా పెడతా ఉన్నాం. జాతిని మేల్కొల్పే విధంగా ఇవి ఉండాలని చెప్పేసి మనం కోరుతా ఉన్నాం. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా 125 అడుగుల విగ్రహాన్ని హైదరాబాద్లో ప్రతిష్ఠించడం జరిగింది. ఎందుకు అంటే దాని యొక్క జ్ఞాన బోధిగా మనం చాలా విషయాలు నేర్చుకోవాలి. ఈ జాతికి చాలా మందికి ఆ రోజు ఓటు హక్కు కావచ్చు, ఈ రోజు పరిపాలించేటువంటి పరిపాలన విషయాలు కావచ్చు, మనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కలగజేశాడు. దాని ద్వారానే ఇప్పుడు పరిపాలన అనేటువంటి కొనసాగుతుంది. ఆయన చేసినటువంటి వాటిని మనం ఈ యొక్క దేశ వ్యవస్థ అనేటువంటిది తూట్లు పొడిచేటువంటి ప్రమాదం ఉన్నది. ఎందుకంటే రాజ్యాంగాన్నే మార్చేస్తామని చెప్తున్నారు. ఆయన రచించినటువంటి రాజ్యాంగం మీద నడుస్తున్నటువంటి యొక్క ప్రభుత్వం, ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఏమంటున్నది అంటే భారత రాజ్యాంగాన్ని మార్చేసే కుట్రలో భాగంగా జరుగుతుంది. దీన్ని జాతి మొత్తం కూడా మేల్కొల్పవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే పేదవాళ్ళ కోసం చేసినటువంటి యొక్క రాజ్యాంగాన్ని మళ్ళీ మారుస్తాం అనేటువంటిది గతంలో మనకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారు రాజ్యాంగాన్ని మార్చాలనేటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయో ఈరోజు ఆయనను ఈ యొక్క పదవి నుంచి తొలగించే దానికి దారి తీయడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా భారత రాజ్యాంగాన్ని ఎవరు కూడా మారుస్తాం అనేటువంటి మాట ఎత్తకుండా ఉండాలని చెప్పేసి జనాలు కూడా, ప్రజలు కూడా మేల్కొల్పే విధంగా ఉండాలి. ఇలాంటి వ్యాఖ్యలు ఎవరు చేసినా కూడా ఆ ప్రభుత్వాన్ని దించేసే పనిలో ఉండాలని చెప్పేసి నా యొక్క సూచన సలహా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రతి పేదవాడికి చదువుకోవడానికి కావచ్చు, వాళ్ళు చేసే పనిలో కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వీటన్ని విషయంలో మరి గత ప్రభుత్వం నిరుద్యోగుల విషయంలో ఈ యొక్క రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకుని వయసు విరమణ పెంచడం జరిగింది. వయసు పరిమితిని అంటే రోజు రోజుకు నిరుద్యోగం పెరుగుతా ఉంటే వయసును 61 సంవత్సరాలు చేసింది, 58 ఉన్నది 61 చేసింది. అంటే ఇలాంటి సొంత నిర్ణయాలు అధికారాన్ని చేతికిస్తే ఈ విధంగా నిరుద్యోగులను మట్టి కొట్టే విధంగా నిర్ణయాలు తీసుకుంటే ఆ ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్తారనేటువంటి విషయాన్ని గుర్తు చేయదలుచుకున్నా. కాబట్టి రాజ్యాంగం అనేటువంటిది పేద ప్రజలకి, పౌరులకి, అందరికీ సమానమైనటువంటి హక్కులు కల్పించింది. ఆ రోజు అంబేద్కర్ గారు అనుభవించినటువంటి బాధల సందర్భంగా, ఎందుకంటే ఆయన కుల వివక్షకు గురి కావడం జరిగింది. ఆ కులాన్ని రూపుమాపడం కోసం ఎన్నో ఉద్యమాలు చేయడం జరిగింది. అదేవిధంగా జాతి అంతటి కూడా ఉన్నవారు, లేనివారు, పేదవాళ్ళు అనకుండా అందరికీ కూడా ఈ రాజ్యాంగం ద్వారా సమాన ఫలాలు అందాలని చెప్పేసి ఈ రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. కాబట్టి మేధావులారా, నిరుద్యోగులారా, అందరూ కూడా ప్రజలారా, ఈ రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎవరైనా రాజ్యాంగం మారుస్తారంటే ఖచ్చితంగా ఆ యొక్క పార్టీకి, ఆ యొక్క ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.